మీ పేరు?
విజయలక్ష్మి.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ గురించి చెప్పాలబ్బా?
మీకు ఏ పార్టీ రావాలని
మాది హస్తం గుర్తు.
ఆ?
హస్తం గుర్తు.
చేయి గుర్తు కాంగ్రెస్ అంటారు. ఎందుకు కాంగ్రెస్ అని ఎందుకు?
ఇంకేమో ఇంకా దానికి ఉన్నాం కాబట్టి, ఇంతకుముందు రేవంత్ రెడ్డికి వేసినాం కాబట్టి అదే అని అనుకున్నాం. ఇప్పుడైతే naveen yadav గోపీనాథ్ భార్య రావాలని అనుకుంటున్నాం మా గల్లీలో.
కాంగ్రెస్ కి ఇస్తా అంటున్నారు, మళ్ళీ గోపీనాథ్ భార్య అంటున్నారు.
ఇప్పుడు ఇంకా ఏమో ఆయన లేడు కదా, అందువలన జాలి అనిపించింది.
సింపతితో ఓటేద్దాం అనుకుంటున్నారా?
అంతే.
అంతేనా? కాంగ్రెస్ ఇప్పుడు ఎలా పరిపాలిస్తుంది? కాంగ్రెస్ రూలింగ్ లో ఉంది కదా.
ఇంకా ఏం చెప్తాం అబ్బా, ఇంకా అన్ని గ్యారంటీలు అన్నారు కానీ ఇంకా కొన్ని గ్యారంటీలే ఇదైంది కదా.
ఎన్ని ఏమేమి వచ్చినాయి మీకు ఇప్పుడు వరకు?
మాకేది రాలేదు. సిలిండరు, బస్ వచ్చింది, ఆ, ఫ్రీ కరెంట్ వచ్చింది, అవి రాలే.
ఫ్రీ కరెంట్, బతుకమ్మ చీరలు అసలుకి రాలేదు. కాంగ్రెస్ మంచిగా పాలించిందా, బీఆర్ఎస్ మంచిగా పాలించిందా?
అప్పుడు కేసీఆర్ మంచిగా పాలించిండు.
ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ పాలించినంత రేవంత్ రెడ్డి గారు పాలిస్తున్నారు?
లేదు కదా.